Welcome back to our channel Jeswari collection. Friends, మీకోసం అయితే బ్రైడల్ వేర్ కలెక్షన్ అండి. మిస్ ప్రింట్లో వచ్చింది. క్లియర్గా వినండి అమ్మా. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది మనకి బ్లౌజ్ పీస్ అండి. ఒక్క నిమిషం. పల్లో వచ్చేసేటప్పటికి ఈ విధంగా రన్ అయిపోతుంది. వన్ శారీ అయితే క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను మా. క్లియర్గా వినండి. కావాలి అనుకున్న వాళ్ళు హాయిగా వాట్సాప్లో బుకింగ్స్ అన్నవి చేసేసుకోండి. బ్యూటిఫుల్ శారీస్ అండి. ఓన్లీ లిమిటెడ్ పీసెస్ అయితే ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ శారీ వచ్చేసేటప్పటికి 499, any two sarees free shipping. One more beautiful saree అండి. ఇవన్నీ 2 గ్రామ్ గోల్డ్ శారీస్. మనకి మిస్ ప్రింట్లో వచ్చాయి కాబట్టి 499కి అయితే వచ్చాయి. యాక్చువల్లీ వీటి ప్రైస్ మనకి బయట 2000 వర్త్ అయితే ఉండే శారీస్. ఓన్లీ క్లియరెన్స్ ఎలాంటి మిస్ ప్రింట్ వల్ల మీకు 499, any two sarees free shipping. Misprint కూడా మీరు అడ్జస్ట్ చేసుకొని, రఫ్ చేసుకొని యూస్ చేసుకుని అంతే ఉంటుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ, మంచి రెడ్ కలర్, దానికి మనకి లీఫీ ప్యాటర్న్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి సూపర్ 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 ఉందండి శారీ అయితే. మంచి purple colour, purple colour shade అద్దిరిపోతుంది. ఈ శారీ కూడా సూపర్ క్లాసీగా ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేసేసి ఆర్డర్స్ అన్నవి ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ వన్ బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మొత్తం ఈ విధంగా వీవింగ్ స్టైల్ అయితే వచ్చేసింది. Super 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 classy collection అండి. ఓన్లీ 10 పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. గ్రీన్ కలర్ ఎంత బాగుందో, గోల్డెన్ గ్రీన్ కలర్. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మనకి సూపర్బ్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. రెడ్ కలర్లో బ్లౌజ్ అండ్ మనకి రెడ్ కలర్లో పల్లో అయితే వచ్చేసింది. శారీ అనేది ఓవరాల్గా ఈ విధంగా రన్ అయిపోతుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. మెహందీ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసేటప్పటికి magenta pink colour, magenta pink colour and purple colour లాగా కూడా ఉంది. సూపర్బ్ ఉంది శారీ అయితే. Only 499, any two sarees in this video. మన సబ్స్క్రైబర్స్ కోసం free shipping. And one more beautiful saree, parrot design అయితే వచ్చేసింది మనకి. సూపర్ క్లాసీగా ఉంది. And one more magenta pink colour saree with silver weaving. అద్దరిపోతున్నాయండి saris అయితే one by one. And one more beautiful red colour, చాలా స్టైలిష్ ఉంది. శారీనే స్టైలిష్ ఉందండి, ఇంకా వేర్ చేస్తే ఇంకా స్టైలిష్ ఉంటుంది. One more beautiful colour combination, only 499 మా. Any two sarees in this video మీకోసం free shipping. One more green colour saree, మనకి copper and silver antique finishing అయితే వచ్చేసింది దీనికి. సో ఇంతవరకేనండి కలెక్షన్ అయితే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్స్ అయితే చేసేసుకోండి. And one more beautiful saree. Stay tune అండి, మీకోసం మంచి లైవ్తో అయితే వచ్చేస్తాను ఒక హాఫ్ అన్ అవర్లో. Beautiful sarees for our beautiful subscribers. Thank you so much for watching.